ఇంద్రకీలాద్రిపై అమ్మవారి దర్శనానికి వేలాది మంది భక్తులు వస్తున్నారు. పోలీస్ సేవాదళ ఆధ్వర్యంలో దివ్యాంగుల పిల్లలకు చండీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి దర్శనానికి ప్రత్యేక ప్రవేశాన్ని కల్పించారు అధికారులు. దాదాపు 60 మంది దివ్యాంగులు అమ్మవారి దర్శనం కల్పించి తిరిగి వారిని ఆశ్రమానికి పంపించారు. ఇంద్రకీలాద్రి నుంచి మరింత సమాచారం మా కరస్పాండెంట్ కాంతి అందిస్తారు.
ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఈరోజు అమ్మవారు చండీ అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అయితే పోలీస్ సేవాదళ ఆధ్వర్యంలో భక్తులు దర్శనంతో పాటుగా మానసిక వికలాంగులు, వృద్ధులుని తీసుకువచ్చి దర్శనం చేయించారు మొన్న. ఇప్పుడు ఈరోజు మానసిక వికలాంగులు పోలీస్ సేవాదళ ఆధ్వర్యంలో అమ్మవారిని చూసేందుకు ఈ ఏదైతే స్కూల్ నుంచి ఏదైతే మానసిక వికాస కేంద్రం నుంచి విద్యార్థులను తీసుకువచ్చి ఇక్కడ అక్కడ ఉన్నటువంటి పిల్లల్ని తీసుకువచ్చి వారికి అమ్మవారి చేత దర్శనం చేయించి ముందుకు తీసుకువెళ్తున్నారు. మీరు చెప్పండి, అంటే పిల్లలు ఎవరైతే దర్శనానికి ఎవరైతే వీళ్ళు చూడలేరో వాళ్ళందరినీ తీసుకొచ్చి దర్శనం చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉంది. మా సిపి గారు ఉత్తర్వుల ప్రకారం మేము ప్రతి సంవత్సరం సేవాదళగా, పోలీస్ సేవాదళగా విల్లింగ్గా ఉండి ఈ సేవ చేయడానికి ఇంట్రెస్ట్గా వచ్చి అందరినీ చేస్తే ఆ తృప్తి వేరేగా ఉంది మాకు.
అంటే మొన్న వృద్ధులను తీసుకొచ్చారు, ఈ రోజు మానసిక వికలాంగ పిల్లలు, అంటే మీరు ఇక్కడ డే అంతా కూడా ఏదో ఒక సర్వీస్ చేస్తున్నారు, ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చినప్పుడు ఏమనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు కూడా దుర్గామాతను చూసి చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము మధురనగర్ నుంచి వచ్చాము. మానసిక వికాస్ స్కూల్లో వేసాము. బాగా మేడం వాళ్ళు చూసుకుంటారు. మేడం వాళ్ళు ఏమో పోలీసులు, మమ్మల్ని ఏమో ఇక్కడ గుడికాడికి.
మొత్తం ఎంతమంది పిల్లలు ఉంటారమ్మా?
ఇప్పుడు ప్రజెంట్ ఒక 50 మంది 60 మంది వచ్చారు.
అందరికీ దర్శనం మీరు చూసారా అమ్మవారిని?
దర్శనాలు బాగా జరిగాయి. అమ్మవారిని మేము చూసాము, బాగా తీసుకెళ్లారు, బాగా ఇచ్చేసారు, పిల్లలు బాగానే చూసారు.
పిల్లలంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. అలాగే ఈ పోలీస్ సేవాదళ ఆధ్వర్యంలో భక్తులకి ఎలాంటి సేవలు చేయడంతో పాటుగా అమ్మవారిని చూసేందుకు మొన్న దాదాపుగా 100 మంది వరకు వృద్ధులు, అనాథ ఆశ్రమంలో ఉండే వృద్ధులను అమ్మవారి దర్శనానికి తీసుకొచ్చారు. ఈ రోజు మానసిక వికలాంగులు ఏదైతే మానసిక వికాస కేంద్రం నుంచి పిల్లల్ని తీసుకొచ్చి అమ్మవారి దర్శనం చేయించారు. సార్ చెప్పండి, మానసిక వికాస కేంద్రం నుంచి పిల్లల్ని తీసుకొచ్చి అమ్మవారి దర్శనం చేయించారు, పిల్లలకి అంటే అదొక అనుభూతి అమ్మవారిని చూడడం అనేది.
నమస్తే అండి. చాలా ప్రత్యేకమైన అనుభూతి అండి. ఈ విషయంలో నేను మన నగరపాలక సంస్థ వారికి, మన పోలీస్ కమిషనరేట్ వారికి చాలా రుణపడి ఉంటాము. చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా సంస్థ ద్వారా. పూర్వం పుష్కరాల టైంలో కూడా మమ్మల్ని ఇలాగా మానసిక వికలాంగులకి ఇటువంటి అనుభూతి కలగాలని చెప్పి వారు ప్రత్యేకంగా మమ్మల్ని తీసుకెళ్లి వాళ్ళు ప్రత్యేకమైన దర్శనం చేయించారు. ఇట్లాగ అమ్మవారిని చూడడం అన్నది మా జన్మ ధన్యం అయిపోయినందుకు ఈ పోలీస్ శాఖ వారికి, విజయవాడ వారికి, నగరపాలక సంస్థ వారికి చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఇటువంటి ఇటువంటి వినూత్న కార్యక్రమాలు మేము కూడా భాగంగా అయినందుకు మేము చాలా సంతోషంగా ఉందండి. Thank you very much.
ఏదైతే భక్తుల కోసం దర్శనంతో పాటుగా ఇలాంటి చిన్న పిల్లలకు దర్శనం చేయించడం, మానసిక వికలాంగులు వీళ్ళంతా కూడా ఏమీ చెప్పలేని పరిస్థితిలో, మనం మాట్లాడించినప్పుడు కూడా అసలు ఇది ఏంటి అనేది కూడా వాళ్ళకి తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి పిల్లలను తీసుకొచ్చి అమ్మవారి దర్శనం చేయించారు పోలీస్ సేవాదళ వాళ్ళు. ఇంద్రకీలాద్రిపై 5వ రోజు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. కెమెరా పర్సన్ గణేష్తో కాంతి, hmtv, Indrakeeladri నుంచి.